హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. కార్తీక పౌర్ణమి శుభాకాంక్షలు. అయితే చాలామంది ఈ యొక్క కార్తీక పౌర్ణమి తాలూకా నోము నోచుకుంటూ ఉంటారు. అదేంటంటే ఉదయం నుంచి కూడా మొత్తం పిల్లలతో సైతం కూడా సాయంకాలం వరకు ఉపవాసం ఉండి చంద్రోదయం టైంకి చక్కగా దీపారాధన చేసుకొని ఈ యొక్క కేదారేశ్వరుని కథ చెప్పుకుంటారు అనమాట. దీనికి ప్రత్యేకమైనటువంటి ఒక కథ ఉంటుందన్నమాట. ఆ కథ తప్పకుండా చదువుకుంటూ ఉంటారు. అలాగే మిగతా వాళ్ళు పౌర్ణమి ఈ యొక్క నోము లేని వాళ్ళైనా సరే ఉపవాసం ఉండి ఈ యొక్క కథ విని ఆ పౌర్ణమి తాలూకా ప్రసాదం తింటే ఎంతో అద్భుతంగా ఆ పరమశివుని యొక్క అనుగ్రహం కలుగుతుందని చెప్పేసి పెద్దలు చెప్తూ ఉంటారన్నమాట. అయితే ఈరోజు ఆ కేదారేశ్వరుని కథ యొక్క విశిష్టతను మనం తెలుసుకుందాం ఫ్రెండ్స్. అనగనగా ఒక గ్రామంలో ఒక బ్రాహ్మణుడు ఉండేవాడు. ఆ బ్రాహ్మణుకు ఇద్దరు కుమార్తెలు, ఒక కుమారుడు కలరు. పెద్ద కుమార్తె పేరు పెద్ద బాగిత్తమ్మ, చిన్న కుమార్తె పేరు చిన్న బాగిత్తమ్మ, కుమారుడి పేరు నారాయణ భట్టు. అయితే వారు చాలా పేదవారు అన్నమాట. భిక్షాటన చేసి కుటుంబ పోషణ చేసుకునేవారు. అయితే ఇంక ఇలాగా కొన్నాళ్ళు అయ్యేసరికి కార్తీక మాసం వస్తుంది. ఆ నెలలోని కార్తీక పౌర్ణమి రాగా ఊళ్ళో ప్రజలందరూ కూడా కార్తీక పౌర్ణమి చేసుకుంటూ ఉంటారు. అయితే ఈ బ్రాహ్మణుడు ఇంకా పెద్దగా వీళ్ళకి ఆ పండగ అది కూడా లేదేమో బహుశా నాకు తెలిసి. ఇంక ఇలాగ ఈ బ్రాహ్మణుడు ఏంటంటే భిక్షాటనకి ఏమో ఆయవారానికి వెళ్ళిపోతాడు. కుమార్తె పిల్లలు ఏంటంటే ఈ పుల్లలు అవి ఏరుకొని తెచ్చుకోవడానికి చెరువు గట్లు అంటే బయటికి వెళ్తారన్నమాట. అయితే కొంత సమయం అయ్యేసరికి అక్క చెల్లెలు ఇద్దరికి కూడా కొంచెం అలసటగా అనిపించి ఒక మర్రి చెట్టు దగ్గర కూర్చొని సేద తీర్చుకుందాం చెప్పేసి అనేసి అక్కడికి వెళ్ళి కూర్చుంటారన్నమాట. అలా కూర్చొని కూర్చొని అలాగా మాట్లాడుకుంటూ ఆ చిన్న బాగిత్తమ్మ పైకి తల పైకెత్తి చూడగా ఆ చెట్టుకి చక్కగా మర్రికాయలు మర్రి తోరణాలు కనిపిస్తాయన్నమాట. అయితే వాటిని చూసి చిన్న బాగిత్తమ్మ అంటదన్నమాట, అక్క మనము వీటితోటి ఇక్కడే కార్తీక పౌర్ణమి చేసుకుందామని చెప్పేసి అని చెప్తుంది. అయితే సరే అని చెప్పేసి అనేసి నా అక్క చెల్లెలు ఇద్దరు కూడా ఆ యొక్క కోనేరులో స్నానం చేసి వచ్చి అక్కడ ఉన్నటువంటి మట్టితోటి పార్వతీ పరమేశ్వరుల యొక్క విగ్రహం చేసి, అలాగే గౌరీ పూలు అంటే మరి ఏవో గౌరీ పూలు, గొబ్బి పూలు, ఇంకా చుట్టుపక్కల ఉన్నటువంటి ఏ పూలు ఆకులు తెచ్చి చక్కగా ఆ పార్వతీ పరమేశ్వరుల విగ్రహాలు చేశారు కదా మట్టితోటి, వాటిని ఏంటంటే చక్కగా ఆ మర్రి చెట్టుకే దగ్గరగా ఆనించి చక్కగా అలంకరణ చేస్తారన్నమాట. అలంకరణ చేసి ఈ యొక్క మర్రికాయలు ఏంటంటే మర్రి బూర్ల కింద ఉంచుతారు. అలాగే మర్రి తోరణాలు ఏమో పట్టు తోరణాల కింద భావించుకొని చక్కగా అదంతా కూడా అమర్చుకొని ఆ పార్వతీ పరమేశ్వరునికి చక్కగా పూజ చేసుకొని ప్రార్థిస్తూ ఉంటారన్నమాట. వారికి ఏదో తెలిసిన విధంగా పిల్లలు కదా, వాళ్ళకి తెలిసిన విధంగా నానా విధాలుగానే ఇంకేదేదో చక్కగా భావించుకొని నిజంగానే పార్వతీ పరమేశ్వరుడు నిజంగానే బూర్ల కింద, నిజంగా తోరణల కింద అదొక నిజమైన కార్తీక పౌర్ణమి పూజ చేసుకుంటున్నామన్న భక్తి భావంతో మైమర్చిపోయి వాళ్ళు చేసుకుంటూ ఉంటారు. అలా కొంతసేపు అయ్యేసరికి కళ్ళు తెరిచి చూసేసరికి ఆ పిల్లలిద్దరూ కూడా ఆ మర్రి పూలు మర్రికాయలు ఏవైతే పెట్టారో అవేమో బూర్ల కింద అయిపోతాయి, మర్రి తోరణాలు ఏమో పట్టు తోరణాలకేనో ఇంకా వెంటనే అద్భుతంగా మారిపోతాయి. ఇంకా పార్వతీ పరమేశ్వరులు కూర్చున్నటువంటి మండపం అంతా కూడా వజ్ర వైడూర్య కంపుల చైతన్యంతో ఆ యొక్క పెద్ద ఎంతో అద్భుతమైన సింహాసనంగా, బంగారు సింహాసనంగా మారిపోద్దన్నమాట. అది చూసిన వెంటనే ఆ చిన్న భాగిత్తమ్మ పెద్ద భాగిత్తమ్మలు కూడా ఎంతో సంతోషంగా చేసి ఆనంద బాష్పాలు రాల్చుకుంటూ చక్కగా మా కష్టాలు తీర్చావా తల్లి అని చెప్పేసి అని పదే పదే విధములుగా ఇంకా ప్రార్థనలు చేసుకుంటూ ఆ తండ్రిని మనస్ఫూర్తిగా నమస్కరించుకొని అక్కడ ఉన్నటువంటి ఆ సంపదను అంతా కూడా పట్టుకొని ఇంకా ఇంటికి బయలుదేరతారన్నమాట. అయితే వాళ్ళు ఇంటికి చేరేసరికి వాళ్ళ అమ్మ వాళ్ళ ఇంటి అరుగు మీద కూర్చుంటుందన్నమాట. ఎందుకంటే వాళ్ళ ఇల్లు కూడా ఇప్పుడు ఇంతకుముందు ఏంటంటే ఏ తాకులు అలాగే తాటాకులతోటి ఉండేది అన్నమాట వాళ్ళ ఇల్లు. అయితే ఆ ఇల్లు సడన్గా ఒక పెద్ద ఇంద్రభవనం కింద మారిపోద్ది. అయితే ఆ ఇంద్రభవనం కింద మారిపోయిన ఇల్లు ఆ పిల్లలు తన భర్త తెలుసుకోలేరని చెప్పేసి అనేసి ఆ ఇంటి అరుగు మీద బయట కూర్చొని వేచి చూస్తూ ఉంటుందన్నమాట. అయితే ఇంటికి కుమార్తెలు ఇద్దరు ముందుగా వస్తారన్నమాట. అప్పుడు రాగానే ఏంటి ఇలాగ ఇల్లు అది కూడా ఇంద్రభవనం కింద అయిపోయిందని చెప్పి వాళ్ళు ఆశ్చర్యపోతారు. వెంటనే వీళ్ళ అమ్మ కూడా తొందరగా వెళ్ళి నాకు ఎంతో ఆశ్చర్యంగా ఉంది, మన ఇల్లు ఇలా ఎందుకు మారిందో నాకు అర్థం అవ్వట్లేదు అని చెప్పేసి అనేసి ఆ కూతుర్లతో చెప్పగా అప్పుడు కూతుర్లు ఇద్దరు కూడా జరిగిందంతా కూడా చెప్తారన్నమాట. ఇలాగా మనము అక్కడ ఇలా నోము నోచుకున్నాము, అక్కడ కూడా మర్రికాయలేమో మర్రి బూర్ల కింద, అలాగే మర్రి తోరణాలేమో పట్టు తోరణాల కింద మారిపోయి అక్కడ ఒక పార్వతీ పరమేశ్వరులు కూర్చున్నటువంటి సింహాసనం అంతా కూడా కెంపు వజ్ర వైడూర్యాలతోటి పొదిగినటువంటి బంగారు సింహాసనంగా మారిపోయింది, ఎంతో అద్భుతంగానని చెప్పేసి అని వాళ్ళు చెప్పిందంతా కూడా ఎంతో ఆనందంగా సంతోషంగా చెప్పుకుంటూ ఇంకా లోపలికి వెళ్తారు. ఇంకా తన తండ్రి కూడా రా గురించి వేచి ఉంటారన్నమాట, అంటే ఎదురు చూస్తూ ఉంటారు. ఈ లోపల అతను కూడా ఆయవరానికి వెళ్తాడు కదా, ఎప్పుడు కూడా ఆయవరానికి 3 ఊళ్ళు వెళ్తే 3 సోళ్ళు, 7 ఊళ్ళు వెళ్తే 7 సోళ్ళు దొరికినటువంటిది అలా ఎప్పుడు కూడా అలా దొరికేది. ఆ రోజు ఏమైందంటే ప్రతి ఒక్కరూ కూడా తన ఇంటికే చక్కగా పిలిపించుకొని వాళ్ళకి కావలసినటువంటి వస్తువులు ఏవైతే ఇస్తారో అవన్నీ కూడా ఎబ్బడి ముబ్బడిగా అంట, ఎబ్బడి ముబ్బడిగా కానుకలు ఇవ్వడంతో ఇతను కూడా ఆశ్చర్యంతో తబ్బిబ్బైపోతూ ఉంటాడు. ఇంకా ప్రతి ఒక్కరు కూడా ఎక్కువ బస్తాలతో బియ్యాలు ఇలా మాట ఎక్కువ ఎక్కువ ఇస్తూ ఉంటుంటే అవన్నీ కూడా చక్కగా ఆ సంపదనంతా కూడా ఒక బండి కట్టించుకొని బండి మీద పెట్టుకొని ఇంటికి వస్తాడనమాట. ఇంక ఇంటికి ఎప్పుడైతే వస్తాడో ఇల్లు కానుక అటు ఇటు కంగారు పడుతూ ఉంటాడనమాట. ఏంటి మన ఇంటి ప్లేస్లోని పెద్ద ఇంద్రభవనం కింద ఉంది, ఏమైంది ఏంటని చెప్పి కంగారు పడుతుండగా తన భార్య వచ్చి ఇది మన ఇల్లేనండి అని చెప్పేసి అనేసి ఇలా ఎందుకు అయ్యిందో చెప్తాను, లోపలికి రండి అని చెప్పేసి అనేసి అలాగా ఆ తర్వాత జరిగిందంతా కూడా చెప్తారు.
అలా కొన్నాళ్ళు అయ్యేసరికి ఇంకా పెళ్ళిడికి వస్తారన్నమాట పిల్లలిద్దరూ. ఇంకా ప్రతి సంవత్సరం ఇలా కార్తీక నోము నోచుకోవడం వల్ల ఇంకెంతో అద్భుతంగా అష్టైశ్వర్యాలు పెరుగుతూ ఎంతో అద్భుతంగా వాళ్ళ సుఖజీవనం చక్కగా సాగుతూ ఉందన్నమాట. ఇంక ఇలా కొన్నాళ్ళు అయ్యేసరికి పిల్లలిద్దరూ కూడా పెళ్ళిడికి వస్తారన్నమాట. పెద్ద కుమార్తెనేమో తూర్పు వైపున ఉన్నటువంటి దుల్లావారికి, అలాగే చిన్న భాగితమ్మని పడమర దిక్కున ఉన్నటువంటి బల్లావారికి ఇచ్చి అంగరంగ వైభవంగా పెళ్ళిళ్ళు చేస్తారు. ఇంకా అలా కాలక్రమంలో వచ్చినటువంటి కార్తీక పౌర్ణమి వస్తుందన్నమాట. కాలక్రమంలో వచ్చిన కార్తీక పౌర్ణమికి తన తల్లి నారాయణ భట్టుని పిలిచి, తన కుమారుడైనటువంటి నారాయణ భట్టుని పిలిచి కొలిచి కుంచుడు కొలవకుండా కుంచుడు అంటే కొలిసి కుంచుడు కొలవకుండా కుంచుడు అంటే అటు ఇటు కూడా నీకు ఏదో అంటే ఒక లెక్కగా కూడా కాకుండా కొలిసి కుంచుడు కొలవక కుంచుడు అన్నట్టుగా బంగారం ఇచ్చేసి ఒక కంసాలి బ్రహ్మ చేత బంగారు తోరణాలు చేయించి తీసుకురమ్మని ఆ కుమారుని పంపిస్తుంది. వాటితో కార్తీక పౌర్ణమి చేసుకుందామని చెప్పేసి అని నిశ్చయించుకుంటుంది అన్నమాట ఆవిడ. ఇంకా కుమార్తెలు ఇద్దరు కూడా కుమార్తెల హయాంలోనే ఉన్నటువంటి కుమార్తెలు ఎప్పుడైతే ఉండేవారో వాళ్ళ హయాంలోనే ఈ పట్టు తోరణాలతోటి చేసి ఉంచేవారు. ఎప్పుడైతే ఆ పట్టు తోరణాలు ఉన్నాయి కదా వాటిని తీసేసి బయట పడేస్తుంది, బయట పెరట్లోకి విసిరేస్తుంది. విసిరేగానే ఇంకా బంగారం తోరణాలు చేసి ఇంకా వాటితోటి ఆ యొక్క కార్తీక పౌర్ణమి తాలూకా నోమంతా నోచుకుంటారు. ఇంకెప్పుడైతే ఈ బంగారు తోరణాలు పెట్టి కార్తీక నోము వచ్చిందో ఇంక ఈ అమ్మ ఈ తల్లి గ్రహించలేకపోయింది. ఇంకా అప్పటి వరకు వచ్చినటువంటి సంపద అంతా కూడా మళ్ళీ కొద్ది కొద్దిగా ఎలా వచ్చింది అలాగే పోవడం జరుగుతూ ఉందన్నమాట. ఇంకెళ్ళి మళ్ళీ కూడా దేనాతి దేనావస్థలోకి వచ్చేసి మళ్ళీ భిక్షాటన స్థితికి చేరుకుంటారు. ఇంకా అయితే ఇంకా వాళ్ళ పెరట్లోనే కాకరకాయ చెట్టు చక్కగా విపరీతంగా పెరిగిపోయి చక్కగా పాదు పెద్దది అయిపోయి చక్కగా వాటికి ఎంతో అద్భుతంగా కాయలు అవి పోస్తాయన్నమాట. ఇంకేంటంటే వీళ్ళు భిక్షాటనకి వచ్చేసారు కదా, ఇంక వీళ్ళు తినడానికి కూడా ఏమీ లేదు. ఇంకా ఆయవారానికి వెళ్ళినా సరే ఏమీ దొరకట్లేదు. ఇంక ఎలాంటప్పుడు ఇలా కాదని చెప్పేసి వాళ్ళకి సరిపోవట్లేదు అనమాట. ఇంతకుముందు అంటే చిన్నపిల్లలు ఏదో రకంగా అయిపోయేది. ఇంక ఇప్పుడు ఆయవారం భిక్షాటనకి వెళ్ళి తెచ్చింది కూడా వాళ్ళకి పోషకానికి సరిపోవట్లేదు. ఎప్పుడైతే సరిపోవట్లేదో వాళ్ళ పెరట్లోనే ఏం చేయాలో అర్థం అవ్వక పెరట్లోకి వెళ్తే ఎప్పుడో ఎండిపోయి ఉన్నటువంటి కాకరకాయ పాదు చిగురించి చక్కగా పెద్ద పాదు కింద అయిపోయి చక్కగా చెట్టుకి కాయలు కాయడం మొదలుపెట్టింది. అయితే ఓహో ఈ కాయలు ఉన్నాయి కదని చెప్పేసి అని కొద్ది కాయలు కోసిచ్చి కుమారుడికి ఇచ్చి కోమటాతని దగ్గరికి పెట్టుకెళ్తే మనకి ఇచ్చి మనకి కావాల్సిన పప్పు బియ్యం పెట్టరా బాబు అని చెప్పేసి అని పంపిస్తుంది.
పంపిస్తే అప్పుడు వెంటనే ఆ కోమటికి ఇచ్చి బియ్యం, పప్పులు, దినుసులు వగేరాలు అన్నీ కూడా తెచ్చుకుంటారు. కాకరకాయలు అలా బాగా కోమటి తాలూకా భార్య కాకరకాయ కోసి కూర వండుదని చెప్పేసి అనుకుంటే అందులోనే బంగారు కణికలు ఉంటాయన్నమాట. అయితే ఎప్పుడైతే బంగారు కణికలు ఉన్నాయో అవన్నీ చూసి కోమటి అతనికి ఇంకైతే ఓహో ఇదైతే వాళ్ళు గమనించి ఉండరు, అందుకే మనకు దగ్గర కట్టుకొచ్చి ఇచ్చారు అని చెప్పేసి అనేసి గుర్తించిన కోమటి ఏం చేస్తాడు, వెంటనే ఆ యొక్క నారాయణ భట్టుని పిలిపించుకొని మీ పాదుకు కాసినటువంటి కాకరకాయలు అన్నీ అంటే వాటి తాలూకా ఆ కాకరకాయలు అంటే నా భార్యకి చాలా ఇష్టం, కావున ఏ పింజు కూడా పోసినా సరే ఎటువంటి చిన్న పింజు అయినా సరే కాస్తే కనుక వెంటనే నాకు తెచ్చి ఇవ్వు, నీకు కావలసిన వస్తువులు సామాగ్రులు అన్నీ కూడా ఏవి కావాలో అవన్నీ కూడా ఇస్తానని చెప్పడంతో ఇంకెన్ని కాయలు పోస్తే అన్ని కాయలు కూడా పెట్టుకెళ్ళడం, ఆయన ఇచ్చిన సామాన్లు తెచ్చుకొని ఇంకా వాళ్ళ యొక్క పోషకారణ చేసుకుంటూ ఉండేవారు అన్నమాట. ఇలా జరుగుతూ ఉండగా కొన్ని రోజులకి మళ్ళీ కార్తీక పౌర్ణమి వస్తుంది. ఇంకైతే ఆ కార్తీక పౌర్ణమి వస్తుంది కదా, ఇంకా మళ్ళీ కార్తీక పౌర్ణమి తాలూకా నోము నోచుకోవాలి కదా అని చెప్పేసి అని గ్రహించినటువంటి తల్లి ఏం చేస్తుంది, నారాయణ భట్టుని పిలిచి పెద్ద అక్క దగ్గరికి వెళ్ళి మన పరిస్థితి అది చెప్తే ఏదో పండో ఫలమో ఇస్తుంది, వాటి తెస్తే కనుకైతే అప్పుడు మనము కార్తీక నోము నోచుకుందాం అని చెప్పి పంపిస్తుంది. ఇంకా తల్లి ఆజ్ఞ మేరకు నారాయణ భట్టు పెద్ద అక్కగారి ఊరైనటువంటి దుల్లావారి ఇంటికి వెళ్తాడనమాట. అక్కడ ఏంటంటే అక్కడికి వెళ్ళేసరికి ఎలా ఉంటుంది, వాళ్ళు కూడా పెద్ద ఇంద్రభవనం, కూతురు కూడా మరి ఆ కేదారేశ్వరుని వ్రతం చేసుకుంటున్నారు కదా, దానివల్ల ఏంటంటే వాళ్ళు కూడా చక్కగా అష్టైశ్వర్యాలతోటి పెద్ద పెద్ద బంగ్లాలోనే ఉన్నారన్నమాట. వెళ్ళేసరికి ఇతని వేషధారణ చూసి, ఇంక ఇతని వేషధారణ ఎలా ఉంటుంది, ఇంకా ఏమీ లేని వాళ్ళు వేషధారణ ఏముంటుంది, చిరిగిపోయిన బట్టలు అవి చూసి ఆ బట్టలు గేటు దగ్గర ఉన్నటువంటి బట్టలు ఏమో గేటు దగ్గరే ఆపేస్తారన్నమాట. ఆపితే నేనేమో బాగితమ్మ తమ్ముడిని నేను అని చెప్పి చెప్తాడు ఆయన. ఇదేంటి వాళ్ళు చూస్తే అంత అంతస్తులో ఉన్నారు, ఇతను చూస్తే భిక్షలా చేసుకునే అతనిలా ఉన్నాడని చెప్పేసి అని వాళ్ళకి అనుమానం వచ్చి వెళ్ళి పెద్ద బాగితమ్మకి ఈ భట్లు చెప్తారన్నమాట. అమ్మ ఎవరో వచ్చారు, చూస్తేనేమో ఏదోలా ఉన్నాడు, అతనేమో చూస్తేనేమో మీ తమ్ముడు అంటున్నాడని చెప్పేసి అనగానే అప్పుడు వెళ్ళి చూస్తుందన్నమాట. చూడగానే తన తమ్ముడే నిజంగానే. అప్పుడు గవ్వలాడితే పరుగునెళ్ళి ఆ తమ్ముడిని చూసి ఏమి ఇలా వచ్చి ఇలా ఉన్నావు, ఏమైందని చెప్పేసి అనేసి చెప్పమంటే అప్పుడు నారాయణ భట్టు జరిగిందంతా కూడా చెప్తాడు అక్కకి. ఇంకా అప్పుడు అక్క తమ్ముడిని చక్కగా ఆ అక్క ఏం చేస్తుంది, చక్కగా తమ్ముడికి తలస్నానం చేయించి చక్కగా మంచి బట్టలు అవి వేయించి శుభ్రంగా కడుపు నిండా అన్నం పెట్టి ఒక పెద్ద గుమ్మడికాయని డొలిచి, అంటే పెద్ద గుమ్మడికాయని లోపలంతా డొలిచేసి దాంట్లోనే కొంచెం రత్నాలు, బంగారం, ఇంకా కొంచెం డబ్బును కూడా అన్నీ పెట్టేసి ఇంకా మళ్ళీ అన్నాన్ని ఒక మూట కట్టేసి తమ్ముడికి తినడానికి అని చెప్పేసి అన్నట్టుగా ఇస్తుంది అన్నమాట. అయితే ఆ ఇచ్చినటువంటి అక్క ఇచ్చినటువంటి గుమ్మడికాయను ఇంకా అన్నం మూటను పట్టుకొని తిరుగు ప్రయాణం పెడతాడు. అక్క ఏదో ఇస్తుందని చెప్పేసి ఆశతోటి వచ్చాను నేను, ఈ గుమ్మడికాయని ఇచ్చింది, దీంతో ఏం చేసుకుంటాము మనం ప్రయాణం అని చెప్పేసి అని అలాగ ఆలోచించుకుంటూనే ప్రయాణం అవుతాడు. ఇంకెలా ప్రయాణంలోనే కొంచెం దూరం వెళ్ళేసరికి ఒక కోనేరు దగ్గర ఆగి ఒక అరగంట ఏదో కొంచెం అన్నం తిందామని చెప్పేసి అనేసి ఆ గుమ్మడికాయని అక్కడ పెట్టేసి కోనేటిలో దిగి కాళ్ళు చేతులు కడుక్కొని వద్దని చెప్పేసి అనేసి వెళ్ళేసరికి, వెళ్ళి తిరిగి ఇలా వచ్చేసరికి పెద్ద గరుడు పక్షి ఎక్కడి నుంచో వచ్చి ఆ గుమ్మడికాయని తన్నుకొని పోద్దన్నమాట. అయ్యో ఎంత పని అయిందని చెప్పేసి అని విచారించుకుంటూ ఇంకా ఈ పడమరసేనటువంటి బల్లావారి ఇంటికి ఉన్నటువంటి చిన్న అక్క దగ్గరికి వెళ్తాడు. అప్పుడు ఆ అక్క కూడా చూసి ఎంతో సంతోషంగా తమ్ముడిని కౌగిలించుకొని చక్కగా లోపల తీసుకెళ్ళి సుఖ సంతోషాలు అన్నీ కుశల ప్రశ్నలు అడిగి అన్నీ కూడా జరిగిందంతా కూడా తెలుసుకుంటుందన్నమాట. తెలుసుకున్న తర్వాత, అయ్యో తమ్ముడా ఎంత పని చేసావు నువ్వు, మీరు పారేసినటువంటి ఆ యొక్క పట్టుతోరణాలు ఆ కాకరకాయల మీద కాకరకాయల పాదు మీద పడింది, అందుకనే ఆ కాకరకాయల రూపంలోనే మొత్తం కూడా మన సంపద అంతా కూడా కోమటి అతనికి వెళ్ళిపోయింది. నీవు ఇంటికి వెళ్ళిన తర్వాత కాకరకాయ పాదుని చుట్టూ కూడా మొత్తం అంతా కూడా బాగా వెతికి ఏదైనా కాయ ఉంటే కనుక అయితే చూసి దాన్ని కోసి చూడండి అని చెప్పేసి ఇంకా చిన్న బాగితమ్మ కూడా అక్కలాగే, చిన్న బాగితమ్మ కూడా తన అక్కలాగే ఒక గుమ్మడికాయని చక్కగా డొలిచేసి అందులోనే ఈ డబ్బు ధనం బంగారం అవన్నీ కూడా వేసి ఇంకా మళ్ళీ అన్నం అది మూట కట్టేసి ఇస్తుంది అన్నమాట. ఇస్తే మళ్ళీ ఇంకా అవన్నీ పట్టుకొని మళ్ళీ తిరిగి ప్రయాణం అవుతాడు నారాయణ భట్టు. ఇంక మళ్ళీ అలాగే సేమ్ యథాప్రకారంగానే మళ్ళీ భోజనం చేద్దామని చెప్పేసి అనేసి మళ్ళీ కోనేట్లోనే కాళ్ళు చేతులు కడుక్కొని వద్దాం అనేసరికి ఆ గరుడు పక్షి వచ్చి మళ్ళీని ఆ యొక్క గుమ్మడికాయని కూడా పట్టుకొని వెళ్ళిపోద్ది. అదంతా కూడా నారాయణ భట్టు దాంతో నారాయణ భట్టు మనస్తాపం చెందుతాడు. ఏటిలా జరిగింది, ఓ పరమేశ్వర మేము ఏం పాపం చేశాము, మా తప్పులన్నీ కూడా క్షమించు తండ్రి అని చెప్పేసి అనేసి రెండు చేతులు చాసి చక్కగా దండం పెట్టుకుంటాడు, వేడుకుంటాడు భక్తితోటి. ఎప్పుడైతే అలాగా ఆ తండ్రిని ప్రార్థించేసరికి రెండు గుమ్మడికాయలు కూడా మళ్ళీ ఆ గరుడు పక్షి చేతిలో ఇలా చేతులు చాసి ఇలా దండం పెట్టుకోగానే ఆ గరుడు పక్షి వచ్చి ఆ రెండు చేతుల్లోనే ఆ రెండు గుమ్మడికాయలు పడేటట్టుగా వదిలేస్తుంది అనమాట. ఏంటబ్బా అని చెప్పేసి అనేసి చక్కగా నారాయణ భట్టు ఎంతో ఆశ్చర్యపడిపోయి ఆనందంతో ఇంటికి తిరిగి వచ్చి ఇంకా కాకరపాదు అంతా ఎదుగుతారన్నమాట. ఎందుకంటే ముందు ఇంటికి వచ్చేసరికి ఆ గుమ్మడికాయలు పక్కన పెట్టేసి తన తల్లి అడుగుతుంది, అక్కాలు ఎలా ఉన్నారు ఏంటి అని చెప్పేసి నన్ను అడుగుతున్నా సరే ఇంకా దాటికి ఏమీ సమాధానం చెప్పకుండా గబగబలాడుతా కాకరపాదు అంతా కూడా వెళ్ళిపోయి పెరట్లోకి ఆ పాదునంతా ఎదుగుతాడు. అన్నీ శుభ్రంగా పిచ్చి పిచ్చిగా అన్నీ లాగేసేట్టు చూసి లేవు కాకరకాయ శుభ్రంగా ఆ పాదంతా ఎండిపోయింది, ఇంకేమీ లేవు అయినా సరే ఇంకోలా పిచ్చోళ్ళగా అంత లాగేసుకొని ఎత్తుక్కుంటూ ఉంటాడు. అలా వెతగ్గా వెతగ్గా ఒక చిన్న పిందులాడిది కనిపిస్తుంది.
దాన్ని తీసుకొచ్చి కోసి చూస్తే దాంట్లోనే 3 రత్నాలు ఉంటాయన్నమాట. అంతా అప్పుడు ఆ తల్లి చూసి తను చేసిన పొరపాటు ఏంటో తెలుసుకొని చక్కగా లెంపలేసుకొని తను పరిపరి విధాలుగా క్షమాపణలు చెప్పుకుంటూ, అయితే మన కాకరకాయ పాదు మీద పడిన వల్ల ఇంతటి చక్కగా కాకరకాయలు పూసాయన్నమాట. అయితే ఈ కాకరకాయల ద్వారాగా మన సంపద అంతా కూడా ఆ కోమటాతనికి వెళ్ళిపోయిందని చెప్పేసి గ్రహించి అప్పుడు ఆ తల్లి ఆ కాకరకాయ పాదునంతా మళ్ళీ ఎతికి ఏవైతే ఇసిరి పరిస్థితుందో ఆ యొక్క పట్టు తోరణాలు తీసి చక్కగా పాలతోటి నీళ్ళతోటి కడిగి శుభ్రంగా శుద్ధి చేసి కుమారునికి అందులో ఉన్నటువంటి ఒక రత్నాన్ని ఇచ్చి పూజ సామాగ్రి అంతా తీసుకురమ్మని చెప్పి కుమార్తెలు చెప్పినట్టు విధంగా వాళ్ళు ఏ విధంగా అయితే చేశారో ఆ విధంగా శివపార్వతుల యొక్క నోము నోస్తారన్నమాట. అప్పుడు వారి భక్తికి మెచ్చి వాళ్ళ తప్పుని క్షమించి ఆ అర్ధనారీశ్వరుడు వారికి అష్టైశ్వర్యములు ఇష్ట సంపదలను ఇచ్చి చక్కగా కాసి కాపాడుతూ ఎల్లవేళలా వాళ్ళని రక్షించుకుంటూ ఉంటారన్నమాట. ఈ యొక్క నోము నోచిన వారికి మాత్రమే కాకుండా ఈ కథ విన్న వారికి కూడా ఆ శివ పరమాత్మలు, ఆ శివపార్వతీ పరమేశ్వరులు అంతా కూడా సదా కాసి కాపాడుతూ ఉంటారన్నమాట. అందుకనే ఫ్రెండ్స్, ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క కథ విని ఆ యొక్క ప్రసాదం తింటే ఆ యొక్క కేదారేశ్వరుని అనుగ్రహం తప్పకుండా లభిస్తుందని చెప్పేసి అని పెద్దలు చెప్తూ ఉంటారు. Okay friends, thank you so much friends.